శ్రీమాత్రే నమః. శుభోదయం అండి. Welcome back to Latha Bhaskar vlogs అండి. శుభోదయం. ఈరోజు మంగళవారం అండి. హ్యాపీ మంగళవారం అండి. అందరికీ ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలి అని ఆ తల్లిని కోరుకుంటున్నాను. అందరినీ బాగా చూడు తల్లి, ఎవరెవరు కోరికలు ఉంటే వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చు. అదేవిధంగా నా కోరికలు కూడా ఉన్నాయి, నీకు తెలుసు తల్లి, నెరవేర్చు నా కోరికలను కూడా. ఈరోజు వచ్చేసి డైలీ వ్లాగ్ ఏంటండి. డైలీ వ్లాగ్ ఏంటంటే ఇప్పటిదాకా టిఫిన్లు, క్లీనింగ్లు ఇవన్నీ అయిపోయినాయండి. టీలు, టిఫిన్లు, క్లీనింగ్ ఇప్పటిదాకా చేసుకున్నాను, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్కి ఈరోజు వచ్చేసి బోన్స్ బోన్స్ది చారు చేస్తున్నానండి. మటన్ బోన్ ఉంటుంది కదండి, దాంట్లోటివి మె కొంచెం వైట్ వైట్వి కొంచెం మెత్త మెత్త బోన్లు ఉంటాయి చూడండి, అవి తీసి చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ చారు నేను ఎక్కడ నేర్చుకున్నాను అంటే నేను మా అత్త దగ్గర నేర్చుకున్నాను. మా అత్త మా ఆడబిడ్డ పెట్టంగా చూసినాను, మా ఆడబిడ్డ కూడా మా అత్త దగ్గరే నేర్చుకుంది. మా ఇద్దరికంటే మా అత్తే బాగా పెట్టుద్ది. అయితే ఊరికి వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా నేను చూపిస్తాను మా అత్తతో షూట్ చేపించి, ఓకేనా? మా అత్తతోటి షూట్ చేపించి చూస్తా చూపిస్తాను. ఆమె ఇంకా చాలా బాగా పెట్టుద్ది మా ఇద్దరికంటే. మా ఆడబిడ్డతో కూడా పెట్టిస్తాను. ఆమె నేను ఇద్దరం మా అత్త దగ్గరే నేర్చుకున్నాము. చారు చాలా బాగుంటుందండి, బోన్స్ చారు చాలా బాగుంటుంది. తింటుంటే ఆ చారులో ఆ బోన్స్ది బాగా మరుగుతుంది కదా, మంచి స్మెల్ వచ్చుద్ది అనమాట. తింటుంటే మంచి స్మెల్ వచ్చి తినాలనిపించుద్ది. అందుకు ఈయన మొన్న నుంచి అడుగుతున్నారు నాకు బోన్స్ సూపు బోన్స్ చారు పెట్టు చారు పెట్టు అని అడుగుతున్నారు. సరే అని చారు పెడదాం అనేసి ఇంకా నేను చారు పెడుతున్నాను ఈరోజు. ఓకేనా? నెక్స్ట్ చారు స్టార్ట్ చేద్దామండి. ఇంకా చారు స్టార్ట్ చేద్దాం. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఓకేనా? కామెంట్ పెట్టండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేరు. అంటే లైక్ ఇవ్వడం వల్ల ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు ఒక లైక్ ఇచ్చినారనుకోండి, ఆ లైక్ వల్ల మీరు ఒక్కరు చూడడమే కాకుండా మీరు ఒక లైక్ ఇవ్వగానే నా వీడియో ఒక పది మందికి వెళ్తుంది అనమాట. అందుకు మీరు అందరు నాకు సహాయం చేసిన వాళ్ళే అవుతారు కదా. ప్లీజ్ అండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇచ్చినారనుకోండి, నా వీడియో ఒక పది మందికి వెళ్ళుద్ది. పది మంది చూస్తే మీరు ఆ పది మంది కలిస్తే పదకొండు వ్యూస్ అవుతాయి కదా. అందుకు మీ అందరిని అడుగుతున్నాను, తప్పకుండా ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి అంతే, ఓకేనా? ఆ లైక్ ఇవ్వడమే కాకుండా నేను చేసే వీడియోలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీరు అందరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. వీడియోస్ ఇట్లున్నాయి ఇట్లున్నాయి, ఇది చేయండి, ఇది బాగాలేదు ఇది చేయండి అని చెప్పండి. మీ సజెషన్స్ నేను తప్పకుండా పాటిస్తాను. మీకు మీకు ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను, ప్లీజ్ తప్పకుండా ఒక్క కామెంట్ పెట్టండి, బాగుంది లేదు కనీసం ఇలాగన్నా పెడితే కొంచెం నాకు అర్థమవుతుంది. అప్పుడు నాకు ఇంకా చేయడానికి చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా వీడియోలు చేయాలనే ఉత్సాహం వస్తుంది.
మా మల్లేశ్వరక్క ఇప్పటికే అంటుంది, నీ మొహం చూస్తే ఏడుపు మొహం లేక పెట్టకు, కొంచెం నవ్వుకుంటే ఎక్కువ మంచిగా ఉండని. నవ్వుకుంటే చెప్పాలంటే అక్క కొంచెమన్నా వ్యూస్ రావాలి, కొందన్నా లైక్స్ రావాలి, కామెంట్స్ వస్తే అప్పుడు ఏంటంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా ముఖము. అందుకని చూడు మల్లేశ్వర అక్క ఈరోజు నవ్వుతున్నానంటే అర్థం కొన్ని వ్యూస్ వచ్చినాయి, కొన్ని లైక్స్ వచ్చినాయి అని. సపోర్ట్ ఉంటే నవ్వగలుగుతాము. ఏమో నా వీడియో నచ్చినాయా లేవో, నేను ఏం చేసినాను, ఏం పెట్టినాను, నాకే అర్థమవుతలేదు, జనాలకు నచ్చలేదు కావచ్చు అని అనుకుంటాను. అందుకని నేను ఇన్ని రోజుల అందుకే నాకు కొంచెం డౌట్ డౌట్గా ఉండే మల్లేశ్వర అక్క, అందుకని ఇప్పుడు పెడుతున్నాను చూడు. ఇక నుంచి ఇక నుంచి నా వీడియోస్ బాగా రావాలి, మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలక్క నాకు. ఎందుకంటే మీరు అందరు పెద్దలు, మీ అందరి ఆశీస్సులు అక్కలై బావలై అత్తలై మామలై ఆడబిడ్డలై మరుదులై ప్రతి ఒక్కరి ఆశీస్సులు నాకు ఉండాలని మీ అందరూ మొన్న చూపించిన ఆదరాభిమానాలు చాలు, అలాగే నాకు ఆదరాభిమానాలు చూపిస్తారని మా మరిది వెంకటేష్ తప్ బాగా సపోర్ట్ చేస్తున్నాడు. వదినే వీడియోలు అక్కడికి వెళ్తే ఇక్కడికి తప్పకుండా తీస్తాను వెంకటేష్ నేను వీడియోస్, ఓకేనా? మా మరిదికి ఎంపీటీసీ గారు కాబోయే సర్పంచ్ గారు చెప్తున్నారు, తప్పకుండా తీస్తాను బయటికి వెళ్ళి. కాకపోతే నాకు కొంచెం టైం కుదరట్లేదు, కొంచెంగా కుదుర్చుకొని నేను తప్పకుండా వీడియోస్ బయట పెడతాను, ఓకేనా?
ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ అయినా సైకిల్ తొక్కుతుంటే కొద్దిసేపు నేను తీసాను అనమాట.
నవ్వరాదు నవ్వరా
తీసి నేను కొన్ని రీల్ కూడా పెట్టుకున్నాను సేమ్ దీనిపైనే. ఆయన రోజు కొద్దిసేపు వా చేస్తారండి ఎక్సర్సైజు, ఎందుకంటే కొంచెం నడవాలని, కొంచెం నొప్పులుగా ఉంటాయి, కొంచెం చేస్తే మంచిదని కొద్దిసేపు వాకింగ్ చేస్తారనమాట రోజు. కొద్దిసేపు తీసింది పెట్టుకొని దీనిపైన రీల్ కూడా పెట్టినాను. ప్లీజ్ అందరూ నా రీల్ చూడండి, నాకు సహకరించండి.
నవ్వు బాబు, ఎందుకట్లా తలకాయ నొప్పి అవుతుంది.
నా రీల్స్కి కూడా లైక్ ఇవ్వండి, ప్లీజ్ కామెంట్స్ పెట్టండి.
నవ్వు
మా ఆయనకు నవ్వే ఎక్కువ, సో ఒక్క రీల్ చేద్దామయ్యా అంటే చెయ్యడు, నాతోటి బతిమలాడుకోవాల్సి వస్తుంది రోజు. నేను చెయ్యనంటారు కానీ చేపిస్తున్నాను బతిమలాడి ఎట్లనో.
మంచిగా తీసుకో.
ఏ మంచిగా చూపిస్తాను నీకు, మంచిగా వస్తుందో
అమ్ములు,
ఓకేనా, చేస్తున్నారండి. తర్వాత వచ్చేసి ఇంకా మేము ఇంకో రీల్ తీసుకున్నాము.
అమ్ములు,
రీల్ కోసం అని ఇది షూట్ చేసుకున్నామండి. అది ఇదనమాట.
ఏది
తర్వాత
ఒక చిన్న సాంగ్ కూడా దీంతో పెట్టినాను అనమాట, చూడండి.
ఇదొకటి ఎప్పుడు మీ దానే ఉండాలి మీకు కదా.
వాళ్ళ డాడీ ఎత్తుకున్నా నన్ను ఎత్తుకోమంటదండి. ఇక అదే బాధ ఆమెతోటి, ఎత్తుకోనే ఉండాలి. అట్లా ఎత్తుకుంటాడు, బాగా అలవాటు చేసినాడండి.
అటు చూడమ్మా, కెమెరా దిక్కు చూడు అమ్ము.
ఆయన పోయినాక నాకు చేతులు నొప్పి లేస్తున్నాయి. ఈ నాలుగు రోజుల నుంచి వర్షం వస్తుందండి. నాలుగు రోజుల నుంచి కాళ్ళ నుంచి లేస్తలేదు, నాకు సుక్కలు చూపిస్తుంది, భరించలేకపోతున్నా ఆ పాపతోటి. కొద్దిసేపు రీల్ తీసామండి, వన్ మినిట్ అనమాట. వన్ మినిట్ రీల్ చేసినాను, ఉంది సాంగ్ చూడండి. ఓకేనా. ఆయన ఎత్తుకుంటాడండి ఎంతసేపు అయినా, ఆయనకు అసలు అదే ఉండదు.
ఆయిల్ వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర గిన్నె వేసుకున్నాను. దాంట్లో ఇవి కొంచెం వేగినాయి కదా, ఇవి బోన్స్ వేద్దామండి. మటన్ బోన్స్ ఇవి, మటన్ బోన్స్ అండి. అందులో కొంచెం పసుపు, ఓకేనా. ఇవి బాగా కలుపుకుందామండి. కలుపుకున్నాక ఇవి బాగా వేగాలండి. చాలాసేపు స్లిమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ ఒక ట్వంటీ మినిట్స్ వరకు బాగా వేగనిద్దాము వీటిని. టెన్ మినిట్స్ బోన్స్ బాగా వేగిపోయినాయి. వేగిపోయినాక టమాటాలు, కొంచెం సాల్ట్, కారం వేసేసుకుందాము. ఇంక ఇప్పుడే కారం వేసుకుందాము ఒక రెండు స్పూన్లు, ఎందుకంటే కొంచెం ఘాటు ఉంటేనే బాగుంటుంది, ఓకేనా. కొంచెం జీరా పౌడరు, కొంచెం సాల్ట్ అండి, ఒక రెండు స్పూన్లు వేసుకుందాం చాలు. ఇది కచ్చా పెక్కగా దంచిన అల్లం వెల్లుల్లి అన్నమాట. కొంచెం మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పెక్కగా దంచుకోవాలి. ఇంక ఇవన్నీ బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గినాక పులుసు పోసుకోవాలి. టమాటాలు అది బాగా మగ్గిందండి. అయితే కొంచెం మాడిపోతుంది అనేసి నేను గబాల్న చారు పోసేసాను మీకు చూపియక ముందుకే, ఓకేనా. ఇది వచ్చేసి ఇంగువ అండి. ఈ ఇంగువ చాలా బాగుంటుందండి, తొందరగా జీర్ణమవుతుంది, పొట్ట ఖాళీ అవుతుంది. చాలా స్మెల్ అయితే అదిరిపోయిందండి దీని స్మెల్. ఇది చారులో వేస్తే భలేగా ఉంటుంది. ఇది ఇంగువ.
ఇట్లనే ఇందాక జీరా పౌడర్ వేసినాం కదండి, ఇది ధనియా పౌడరు. ఇంకా గరం మసాలా కొంచెం మరిగినాక వేసుకుందామండి. అన్నీ గరం మసాలాలు దంచి మీకు చూపిస్తాను మీకు అందరికీ. ఈ బోన్స్ ఫస్ట్ బాగా ఉడికించుకున్నాం కదా ఒక పది నిమిషాలు. బోన్స్ బాగా ఉడికినాక వేసినాం కనుక కొంచెం చారు బాగా మరగాలండి. బాగా మరిగితే అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇది కొంచెం బాగా మరగనిద్దాం దీన్ని. మరిగినాక దీంట్లో గరం మసాలా కొత్తిమీర వేసుకుందామండి. ఓకేనా? ఇది మరగనిద్దాం మంచిగా. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరగాలన్నమాట. మరిగితే కమ్మ ఉంటుంది. అప్పుడు మంచి స్మెల్ వస్తుంటుంది మరుగుతున్నప్పుడు. ఆ బోన్స్ అవంతా మంచి స్మెల్ వస్తుంది. ఓకేనా? దీన్ని మరగనిద్దామండి. చూడండి చారు బాగా మరిగింది. చారు బాగా మరుగుతున్నప్పుడు ఉందండి గరం మసాలా అన్నీ వేసిన గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా కొంచెం జీలకర్ర మెంతుల పిండి కూడా వేసానండి నేను. జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసాను. ఇంకా కొంచెం మరిగాక కొంచెం పిండి కలిపి కొంచెం కొబ్బరి వేద్దామండి. అట్లనే ఉండండి, కొబ్బరి వేద్దాం. కొంచెం కొబ్బరి వేస్తే కొంచెం కమ్మగా ఉంటుంది, కొంచెం ఎక్కువ కాకుండా కొద్దిగా అంతే అన్నమాట, చాలు. ఇది మరుగుతే మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచిగా స్మెల్ వస్తుందండి. కొద్దిసేపు మరగనిద్దాం. మరిగితే నచ్చిన వాళ్ళు దీంట్లో కొంచెం శనగపిండి పోసుకోవచ్చు అండి, నచ్చని వాళ్ళు అట్లనే వేసుకొని తిన్నా బాగానే ఉంటుంది. కానీ మా ఆయనకు కొంచెం శనగపిండి దీంట్లో కలిపితేనే బాగా నచ్చుద్ది అనమాట. అందుకు నేను కొంచెం శనగపిండి వేస్తాను. ఈ చారు నేను పెట్టడం కంటే మా అత్త మా ఆడబిడ్డే బాగా పెడతారు. వాళ్ళతో కూడా ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా పెట్టిస్తాను. నేను వాళ్ళ దగ్గర చూసినాను, మా ఆడబిడ్డ పెడుతుంటేనే చూసినాను నేను ఇది. మా అత్త ఇంకా బాగా పెడుతుంది. నేను ఊరు వెళ్తాను కదా, అప్పుడు ఎప్పుడన్నా మా అత్తతో పెట్టిస్తానండి ఈ చారు. అక్కడ కూడా చూపిస్తాను మీకు ఒకసారి, ఆమె రెసిపీ కూడా చూపిస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది, ఆమె ఇంకా బాగా పెట్టుద్ది నాకంటే. ఓకేనా, బాయ్ అండి.